ఏపీలో గత సార్వత్రిక ఎన్నికల ఫలితాల్లో దారుణంగా కుదేలైన వైసీపీ తిరిగి పుంజుకోవడం కష్టమనే వాదన సర్వత్రా వినిపిస్తోంది. అయితే వైసీపీ నేతలు మాత్రం తమకు 40% ఓటు బ్యాంకు వచ్చిందని, ప్రజల్లో తమ ఇమేజ్ చెక్కు చెదరలేదని, కేవలం టీడీపీ, బీజేపీ, జనసేన పొత్తుతో సీట్లు సాధించలేకపోయామని చెప్పుకున్నారు. అయితే జగన్ ఇప్పుడు మళ్ళీ తన హవా కొనసాగించేందుకు తిరిగి మళ్ళీ 5 ఏళ్లు వేచి చూడాల్సిందే అని భావిస్తున్న సమయంలో ఇప్పుడు గుడ్ న్యూస్ అయితే అందిందని చెప్తున్నారు. ఏంటి అని చూస్తే ఏపీ ఎన్నికల్లో వైసీపీ పరాజయం తరహాలోనే పొరుగున ఉన్న ఒడిశాలో నవీన్ పట్నాయక్ కూడా ఓటమి పాలయ్యారు. బీజేపీతో రహస్య పొత్తు కొనసాగించిన జగన్, పట్నాయక్లు ఇద్దరినీ ప్రజలు తిరస్కరించారు. ఇదే సమయంలో బీజేపీకి మాత్రం ఒడిశాలో నేరుగా ఏపీలో కూటమి రూపంలో అధికారం దక్కింది. ఈ నేపథ్యంలో నవీన్ పట్నాయక్ ఇప్పుడు కీలక నిర్ణయం తీసుకున్నారంటున్నారు. తాను ఒడిశా ప్రయోజనాల కోసం బీజేపీకి మద్దతిస్తే ఆ పార్టీ కాస్త తన పార్టీ బీజేడీని కబలించిందని భావిస్తున్న నవీన్ ఇకపై కాషాయ పార్టీని ప్రత్యర్థిగానే చూస్తామని స్పష్టం చేశారు. అయితే ఆంధ్రాలో జగన్ మాత్రం తాజా స్పీకర్ ఎన్నికల్లో సైతం తమతో పొత్తులో లేకపోయినా బీజేపీ నిలబెట్టిన స్పీకర్ అభ్యర్థికి లోక్సభలో మద్దతు ఇచ్చేశారు. దీని వెనుక కీలక కారణం ఉందంటున్నారు. గత 5 ఏళ్లుగా రాజ్యసభలో బలం లేని బీజేపీకి నవీన్ పట్నాయక్ జగన్ రూపంలో మద్దతు లభించింది. ఇప్పుడు బీజేపీకి నవీన్ దూరం కావడంతో జగన్ మరింత కీలకంగా మారిపోయారు. రాజ్యసభలో ఏకంగా 11 మంది ఎంపీల మద్దతు ఉన్న వైసీపీ అవసరం ఇప్పుడు బీజేపీకి చాలా ఉంది. దీంతో మోడీ ఎలాగో తన వైపు చూడబోతున్నారని జగన్కు అర్థమైంది. ఈ సమయంలో లోక్సభలను కూడా మద్దతిస్తే సరి అని భావించిన స్పీకర్ ఎన్నికల్లో ఉడతాభక్తిగా సాయం చేశారంటున్నారు. మారిన పరిస్థితులు అంతిమంగా ఇప్పుడు జగన్ ఇమేజ్ను ప్రధాని మోదీ దగ్గర మరోసారి పెంచాయనే వాదన అయితే వినిపిస్తోంది. లేటెస్ట్ అప్డేట్స్ ప్రతిరోజు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.